ఓకే,
రాజకీయంగా వాడుతున్నారు
భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. మనకు అతిపెద్ద రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగంలో అసలు కొదవ లేదు. దేనికి? సామాన్య ప్రజల యొక్క ప్రజాస్వామిక హక్కులను పరిరక్షించడానికి ఎన్నో నిబంధనలు ఉన్నాయి, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా గతంలో జరిగినటువంటి పొరపాట్లు, అత్యవసర పరిస్థితిని ఏ విధంగానైతే విధించి యావత్ భారతదేశాన్ని కారాగారంగా మార్చిపడేసినారో, పత్రికా స్వాతంత్రానికి సంకెళ్ళు వేసినారో, అటువంటిది పునరావృతం కాకుండా ఉండాలంటే అందరూ జాగ్రత్తగా ఉండాలని పదే పదే ఈ యొక్క ఎమర్జెన్సీ దినాన్ని మేము స్మరించుకుంటున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తారు.
కాళేశ్వరం ప్రాజెక్టు మీద బీజేపీ స్టాండ్ రాష్ట్రంలో
ఆ స్టాండ్ భారతీయ జనతా పార్టీ పరంగా కాళేశ్వరానికి సంబంధించిన స్టాండ్ చాలా క్లియర్గా ఉంది. అది అవసరం వచ్చినప్పుడు మా నాయకులు, మా స్పోక్స్ పర్సన్ వాళ్ళు చెప్తారు. ఆయన కమిషన్ ఉన్నాడు కదా, ఇప్పుడు కమిషన్ స్టాండ్ తెలియదు మనకు. కాబట్టి కమిషనర్ ఏం చెప్తారో చూసిన తర్వాత మిగతా విషయాలు తెలుస్తాయి మనకు. కానీ ఏదైనా తెలంగాణ అనేది అది చాలా ఎత్తు మీద ఉంది కాబట్టి, 300 మరి అడుగులకు ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని నీళ్లు మాత్రం అవసరం.
సార్
ఈ ఒకటి పోతే ఒకటి ప్రత్యామ్నాయంగా ఆలోచించుకొని ప్రజలకు, రైతులకు సుభిక్షంగా నీళ్లు వచ్చే విధంగా చూపించాల్సినటువంటి బాధ్యత రాజకీయ నాయకులు అందున్నది. ఈ కమిషన్ పైన వారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అన్ని రాజకీయ పార్టీలు కట్టుబడి ఉండాలి. దానికి సంబంధించి ఇంకేం లేదు.
అప్పటి రాజకీయాలు
సార్, మీరు అప్పుడు ఇచ్చంపల్లి కోసం పాదయాత్ర కూడా చేశారు సార్. ఇప్పుడు ఏమైనా దాన్ని మళ్ళీ ముందరికి తీసుకొచ్చేమన్నా చేస్తారు
అది కాదు, ఇప్పుడు దీన్ని కానివ్వండి, ఇది ఉన్న కమిషన్ ఎంక్వైరీ అయిన తర్వాత నీళ్లు మరి మళ్ళీ అవసరం ఉంటాయి తెలంగాణకు అన్నప్పుడు మా పార్టీ నిర్ణయం తీసుకొని ఒక ఆమోదయోగ్యమైనటువంటి ఆచరణయోగ్యమైన ప్రణాళికను మా పార్టీ రూపొందిస్తుంది.
సార్? అప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు ఎట్లా తేడా ఉంది సార్?
అన్నీ మంచిగానే ఉన్నాయి, అప్పటి బాగానే ఉన్నాయి, ఇప్పటి బాగానే ఉన్నాయి.
మీరున్నప్పుడు ఎట్లా ఉండి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్
ఎప్పుడు కూడా రాజకీయాలు ఎప్పుడు కూడా ఇప్పుడు ఎన్నటికైనా కూడా అప్పటి మంచిగా ఉన్నది ఇప్పుడు బాగాలేదు అనేటువంటి ఆలోచన ఉంటుంది. అది సరైనది కాదు. మారుతున్నప్పుడు మార్పు చాలా అవసరం. ఎప్పుడు యువతరం వచ్చింది, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు రాజకీయాన్ని కూడా ముందుకు మంచిగా తీసుకుపోతున్నారు, బాగా తీసుకుపోతున్నారు.
ఎలక్షన్ల ముందే ఫోన్ ట్యాపింగ్ చేసుడు రాజకీయాలు రాష్ట్రంలో.
అది దాని రిజల్ట్ రానియండి, అది ట్యాపింగ్ మనం ఎందుకు చేద్దాం మళ్ళీ. దానికి సంబంధించిన కేసు నడుస్తున్నది, కోర్టులో ఉన్నది, వాళ్ళు నిర్ణయం చేస్తారు దానికి సంబంధించి.
Okay sir, thank you.